హలో అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మనం మన ఛానల్లో లంచ్లోకి senagapappu క్యాబేజ్ కర్రీ చేశాను. ఒకసారి మీరు కూడా చూసి నచ్చితే ట్రై చేసేసండి. ముందుగా ఒక కప్పు శనగబ్యాళ్ళు నానబెట్టుకొని ఒక గంట పాటు 2 విజిల్స్ రానివ్వాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత పక్కన పెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ దండిగా వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా కాగుతున్నప్పుడు తిరువాత సామాన్లన్నీ వేసుకొని ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసుకున్నటువంటి కప్పు క్యాబేజ్ తురుము కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్యలో పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. మూత ఓపెన్ చేసిన తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి టొమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు ఇందులో మనము ఒక స్పూను ధనియాల పొడి, అలాగే మరొక స్పూన్ కారం పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి శనగబ్యాళ్ళు నీళ్ళతో సహా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మగ్గుతున్నప్పుడే ఇందులో మనము పచ్చి కొబ్బరిని పౌడర్లాగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఈ రెసిపీ చేసేసేయచ్చు.